అదే మళ్ళీ ఈ రోజు వస్తుంది, ఈ రోజు మళ్ళీ బుక్ చేస్తున్నా చెప్పినాము. అవునా? ఆహా. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ మా ఓనర్ ఫోన్ చేసి అందుకని నీకు చేసిన.
వీడియో తీసినావా?
వాట్సాప్ వాట్సాప్ కానీ కారిడార్లో ఉన్నామండి. ఒక టూ వీక్స్ బయటకు వెళ్ళేసి ఎలా మాట్లాడేది మన క్లాస్ రూమ్ వచ్చింది.
అందరికీ నమస్కారం. ఈరోజు మెగా జాబ్ మేళా భాగంగా ఈ సంవత్సరము మొదటి జాబ్ మేళా ఆదోనిలో చేస్తున్నాము. మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, ఆయన సహకారంతో ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్లో చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు పదమూడు కంపెనీలు పార్టిసిపేట్ చేశాయి. దానికి మొత్తం ఏడు వందల వేకెన్సీస్ మనకి లభించాయి. అందులో ఆ, వచ్చేసి జీతాలు వచ్చేసి ఆ, దగ్గరగా పదివేల నుంచి ఇరవై ఐదు వేల దాకా ఉన్నాయి వాళ్ళకి జీతాలు. దాంట్లో భాగంగా వాళ్ళ లొకేషన్స్ కర్నూలు, ఆదోని, నంద్యాల, శ్రీ సిటీ, హైదరాబాద్, చెన్నై, ఇలా డిఫరెంట్ లొకేషన్లో వాళ్ళ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు. దాంతోపాటు ఎవరైతే ఉద్యోగ అవకాశాలు లేదో మన స్కిల్ హబ్ ట్రైనింగ్ ద్వారా, స్కిల్ హబ్ ఆ, శిక్షణ ట్రైనింగ్ సెంటర్ ద్వారా వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు, లేదా ట్రైనింగ్ ఇచ్చి ప్లేస్మెంట్ ఇస్తారు. ఎవరైనా నిరుద్యోగులు ఈరోజు సద్వినియోగం చేసుకోలేకపోతే వాళ్ళు వచ్చి పార్టిసిపేట్ చేయొచ్చు. అలాగే ఈరోజు దగ్గర దగ్గర మూడు వందల యాభై మంది దాకా పార్టిసిపేట్ చేయడం జరిగింది. Saiteja, District Placement Officer, A P S D C.